Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 67వ భాగం. మీ తప్పు మీరు తెలుసుకున్నారు కదా అన్నయ్య, పర్వాలేదు, తప్పులు అందరూ చేస్తారు, అవి తెలుసుకుని వాటిని సరిదిద్దుకునే వాళ్ళే నిజమైన మనుషులు అవుతారు అని నవ్వుతూ అంటుంది. కిరణ్ వెంటనే సంతోషంగా, అయితే నువ్వు నన్ను క్షమించినట్టే కదా, కొంచెం ఆర్యన్ సంజయ్లకు కూడా చెప్పమ్మా చెల్లెమ్మ, నేను వచ్చినప్పటి నుంచి నన్ను కాల్ చేసేలా చూస్తున్నారు, చిన్నపిల్లాడు ఏదో తెలిసి తెలియక తప్పు చేశాడు అని వదిలేయచ్చు కదా, బెస్ట్ ఫ్రెండ్ ఒక తప్పు చేస్తే మందలించాల్సింది పోయి ఇలా ఎవరైనా ఇన్ని సంవత్సరాలు మాట్లాడకుండా ఉంటారా అని ఏడుపు మొహం పెట్టి అంటాడు. కిరణ్ కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తుంటే ఆర్యన్ వెంటనే కిరణ్ భుజం చుట్టూ చేయి వేసి, నువ్వు మారిపోతే మాకు సంతోషమే కిరణ్, కానీ నువ్వు మారినట్టు నటిస్తే మాత్రం ఈ ఆర్యన్ గురించి నీకు బాగా తెలుసు కదా, జాగ్రత్త అని నవ్వుతూ కిరణ్కి స్వీట్ వార్నింగ్ ఇస్తాడు. కిరణ్ వెంటనే భయంగా ఆర్యన్ వైపు చూస్తూ, అంత పని చెయ్యకు ఆర్యన్, నేను ఎప్పుడో మారిపోయాను, కానీ మీ దగ్గరికి రావటానికి మొహం చెల్లక పైగా నా ఈగో అడ్డొచ్చి ఆగిపోయాను, లేకపోతే ఎప్పుడో మీ దగ్గరికి వచ్చేసేవాడిని. ఈ పెళ్లి చూపులు కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మాత్రం నేహాని చూశాక పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకో తెలియదు, నేను చేసిన తప్పు సరిదిద్దుకోవటానికి నేహాని పెళ్లి చేసుకోవటమే మార్గం అనిపిస్తుంది అని ఏదో ఆలోచిస్తూ అంటాడు. ఆర్యన్ ఆరోహి అయోమయంగా కిరణ్ వైపు చూస్తూ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావట్లేదు కిరణ్ అని అంటాడు. నేను అంతా వివరంగా తర్వాత చెప్తాను ఆర్యన్, ప్రస్తుతం మాత్రం ఏమీ మాట్లాడొద్దు, అందరూ మన వైపే చూస్తున్నారు అని అంటాడు. ఎందుకంటే అందరికీ వీళ్ళందరికీ కొంచెం దూరంగా ఉండటం వలన వీళ్ళు మాట్లాడుకునే మాటలు వాళ్ళకి వినిపించవు. ఆర్యన్ సరే అని అనగానే కిరణ్ తన అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి డాడీతో, నేను ఈ పెళ్లి చేసుకుంటాను డాడీ అని నవ్వుతూ అంటాడు.
నేహ వెంటనే పైకి లేచి, నేను కిరణ్తో కొంచెం మాట్లాడాలి డాడీ, మాట్లాడి నా నిర్ణయం చెప్తాను అని అంటుంది. సరే నేహ, మీ ఇద్దరు గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పగానే నేహ కిరణ్తో పాటు గార్డెన్లోకి వెళ్ళాక, ఏంటి కిరణ్ నువ్వు చేస్తున్న పని? నా బెస్ట్ ఫ్రెండ్ని ప్రేమించి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటావు, నీకెంత ధైర్యం? మర్యాదగా లోపలికి వచ్చి నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పు, లేదంటే నా గురించి నీకు పూర్తిగా తెలియదు, నేను ఎంతకైనా తెగిస్తాను, జాగ్రత్త అని కోపంగా అంటుంది. కిరణ్ నవ్వుతూ, నీ గురించి నాకు మొత్తం తెలుసు, నువ్వు వివరంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ తెలుసుకునే వచ్చాను. నాకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు, కానీ మా అమ్మ నాన్నలు చచ్చిపోతారని బెదిరించి ఇక్కడికి తీసుకువచ్చారు. పైగా నువ్వేమైనా అప్సరస అనుకుంటున్నావా? అప్పలమ్మలాగా ఉంటావు, నీలాంటి దానిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నేను త్వరలో అమెరికా వెళ్తున్నాను, అప్పటి వరకు ఈ పెళ్లి నాటకం ఆడక తప్పదు. అందుకే నోరు మూసుకొని నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నట్టు నటించు. పెళ్ళయ్యేలోపు నీ దారి నీది, నా దారి నాది అయ్యేలా నేను చూస్తాను. ఒకవేళ నువ్వు కాదు కూడదు అంటే మాత్రం నేను నీ గురించి ఆర్యన్కి చెప్తాను. తనకి కానీ నువ్వే వాళ్ళ మధ్య జరిగిన అన్నిటికీ కారణమని తెలిసింది అంటే ఏం చేస్తాడో నీ ఊహకే వదిలేస్తున్నా. ఆల్రెడీ ఆరోహిని చిన్న మాట అన్నావని నిన్న చేతిలో చెంప కందిపోయేలా దెబ్బతిన్నావు. ఇప్పుడు ఈ విషయం తెలిసే నిన్ను ఏకంగా చంపేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. అది నీకు ఇష్టమా అని అంటాడు. నేహ షాక్ అయ్యి, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని అడుగుతుంది. నాకన్నీ తెలుసు, ఎలా తెలుసు అన్నది తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు ముందు నోరు మూసుకొని వెళ్ళి నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని అందరికీ చెప్పు అని సీరియస్గా అంటాడు. కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఇష్టం లేని వాడిని ఎలా పెళ్లి చేసుకోవాలి? నీకు ఈ పాటికే అర్థమై ఉండాలి ఆర్యన్ అంటే నాకు ఎంత ఇష్టమో అని అసహనంగా అడుగుతుంది. నేను చెప్పాను కదా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని, అయినా ఒప్పుకోలేదా? అంతే నువ్వు కూడా. ఇప్పుడు నాకు ఇష్టం లేదని చెప్పినా మా అమ్మా నాన్నలు వినరు.
ఖచ్చితంగా నీకు నాకు పెళ్లి చేసే తీరుతారు. అందుకే నేను అమెరికా వెళ్ళే వరకు మనకి ఈ పెళ్లి ఇష్టమే అన్నట్టు ఉంటే నేను వీలైనంత త్వరగా అమెరికా వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు మీ వాళ్ళకి ఏం చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో అది నీ ఇష్టం. ఒకవేళ ఇదంతా కాదు అంటావా, పదా ఆర్యన్ ఆరోహికి అలాగే మీ వాళ్ళందరికీ నీ గురించి మొత్తం చెప్పేసి మీ వాళ్ళ దృష్టిలో నువ్వు ఎంత కన్నింగ్నో చూపిస్తాను అని సైడ్ స్మైల్ ఇస్తూ అంటాడు. నేహ అసహనంగా కిరణ్ వైపు చూస్తూ, నీకు నా గురించి అంతా తెలుసు, నేను ఎలా నమ్మాలి? నువ్వు కావాలనే నన్ను బెదిరించటానికి ఇలా మాట్లాడుతున్నావేమో, ఎవరికి తెలుసు? నీ దగ్గర నాకు అగైనెస్ట్గా ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఉంటే చూపించు, లేకపోతే నోరు మూసుకొని పోయి పెళ్ళి ఇష్టం లేదని చెప్పు అని యమా సీరియస్గా అంటుంది. కిరణ్ మనసులో నీకు ఇలా కాదు అనుకుని తనకి ఎలా తెలిసిందో పూసగుచ్చినట్టు మొత్తం కళ్ళ ముందు కదిలినట్టు చెప్తాడు. నేను మీకు చెప్తాను. అదంతా విని నేహ షాక్లో బిగుసుకుపోయి ఉండగానే కిరణ్ సైడ్ స్మైల్ ఇస్తూ, ఇప్పుడు నమ్ముతావా లేకపోతే ఇప్పటికీ నన్ను బెదిరిస్తూనే ఉంటావా? చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు, నేను ఏదైనా ఫేస్ చేయటానికి రెడీగా ఉన్నాను. నువ్వు అలాగే రెడీగా ఉంటే చెప్పు. మీ వాళ్ళందరి ముందు నిల్చొని మొత్తం జరిగింది, ఎలా జరిగింది, ఏం జరిగింది చెప్తాము అని అంటాడు. నేహాకి ఇక వేరే దారి లేదని అర్థమై మనసులో వీడు అన్నంత పని చేసేటట్టు ఉన్నాడు. ఈ విషయాలు ఆర్యన్కి కానీ తెలిసిందంటే ఆర్యన్ నన్ను అసహ్యించుకోవటమే కాకుండా నన్ను ఏకంగా చంపేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఒక్కసారి తన గురించి అంత తెలిసాక ఆర్యన్ రియాక్షన్ ఊహించుకొని ఆర్యన్ కోపంగా, నన్ను ఆరోహిని విడదీయటానికి చూస్తావా, నీకెంత ధైర్యం అంటూ తనని గోడకి అదిమిపెట్టి గొంతు పట్టుకొని పైకి లేపి ఊపిరాడనంత గట్టిగా గొంతు నులుముతూ ఉంటాడు. అలా ఊహలో నుంచి బయటికి రాగానే వెంటనే నో అని అరుచుకుంటూ మళ్ళీ మనసులో, అమ్మో నేనంత రిస్క్ చేయలేను, ఇప్పుడు సైలెంట్గా పెళ్ళికి ఒప్పుకొని వీడు ఎక్కువ తక్కువ చేస్తే నా స్టైల్లో వీడికి బుద్ధి చెప్పొచ్చు, ప్రస్తుతానికి సైలెంట్గా ఉండటమే నా పని, సైలెంట్గా ఉండే నా పని నేను చేసుకుపోవాలి అని అనుకుని ఏమీ తెలియనట్టు అమాయకురాలిలా మొహం పెట్టి సైలెంట్గా సరే అని అంటుంది.
కిరణ్ నవ్వుకుంటూ తను నో అనగానే నేహ ఏం ఊహించుకొని అలా భయపడి అరిచిందో అర్థమై, అది త్వరగానే నిజం త్వరలోనే నిజం చేస్తాను నేహ, మా విషయాల్లో నువ్వు చేసిన దానికి అనుభవించాలి కదా అని మనసులో అనుకొని, సరే పద అందరికీ చెప్దాము మనకి ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పి అలా ఇద్దరు లోపలికి వచ్చి మాకు పెళ్ళి ఇష్టమే అని చెప్పగానే హేమంత్ గారు శాంతి గారు సంతోషంగా నేహా దగ్గరికి వచ్చి తనని కౌగిలించుకొని, కంగ్రాట్స్ నేహా, కిరణ్ చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది అని నవ్వుతూ అంటారు. నేహ మనసులోనే కోపంతో రగిలిపోతూ బయటికి మాత్రం చిరునవ్వు నవ్వుతుంది. కిరణ్ తన అమ్మా నాన్నలు సంతోషంగా పెళ్లికి ఒప్పుకున్నాడని కిరణ్ నోట్లో స్వీట్ పెట్టేస్తారు. అందరూ సంతోషంగా స్వీట్స్ తింటూ ఉంటే కిరణ్ మాత్రం నేహా వైపు చూస్తూ మనసులో, కరెక్ట్గా నా చేతికి చిక్కావు, నిన్నొక ఆట ఆడుకోకపోతే చూడు అని నవ్వుతూ అనుకుంటాడు. ఆర్యన్ వచ్చినప్పటి నుంచి కిరణ్ని గమనిస్తూ ఉండటం వలన తన మనసులో ఏముందో అర్థం కాక తర్వాత కిరణ్తో మాట్లాడాలి అనుకుంటాడు. అలా పెళ్లి చూపులు అయిపోయి కిరణ్ వాళ్ళు కూడా బయలుదేరుతూ రేపే పంతులు గారికి ఫోన్ చేసి మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థం కోసం మాట్లాడదామని చెప్తారు. హేమంత్ గారు సరేనని వాళ్ళని తినమని చెప్పినా గతికితే అతకదు అని చెప్పి తినకుండానే సంతోషంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. యంగ్ బ్యాచ్ మొత్తం నేహాని ఆట పట్టిస్తూ ఉంటే నేహ ఏమీ చేయలేక సైలెంట్గా నవ్వుతూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.